రాజయ్యపేట మత్స్యకారుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించే దిశగా వెళుతుందని రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ బోడపాటి శివదత్ స్పష్టం చేశారు. ఉప్పాడలో మత్స్యకారులు ధర్నా చేస్తే వారి సమస్యలను పరిష్కరించడానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వంద రోజుల సమయం అడిగారని చెప్పారు. సెంటర్ మెరైన్ ఫిషరీస్ అధికారులను, శాస్త్రవేత్తలను పిలిపించి వచ్చే తీర ప్రాంతాల్లో ఏర్పాటు చేసే పరిశ్రమల వల్ల కలిగే లాభాలు, నష్టాలను గురించినటువంటి వివరాలు పవన్ కళ్యాణ్ అడిగి తెలుసుకున్నారని వివరించారు. మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని బోడపాటి శివదత్ తెలిపారు.
మాకు అందరూ కూడా కావాలి, మీ అందరి ప్రేమాభిమానాలు మాకు నిరంతరం ఉండాలని కోరుకుంటూ మాకు చిరు కానుకలు స్వీకరించి మీరు ఆనందంగా వెళ్ళి కుటుంబ సభ్యులతో అందరూ కూడా దీపావళి జరుపుకోవాలని కోరుకుంటున్నాం. Thank you. మరి వీళ్ళందరూ కూడా మాతో పాటు ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నారు. మీ అందరికీ ఇంట్రడక్షన్. ముందుగా ముఖ్యంగా ముప్పై ఐదు రోజులుగా రాజీవ్పేట మత్స్యకారులు గ్రామంలో మరి మత్స్యకార సమస్యల మీద ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ మత్స్యకారుల సమస్యల గురించి మొన్న ఉప్పాడలో కూడా మత్స్యకారులు వారి సమస్యల కోసం ధర్నా చేయడం జరిగింది. అయితే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మొన్న తొమ్మిదో తేదీన ఉప్పాడలో మరి సమావేశం ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభలో కూడా చాలా అద్భుతంగా మరి ఏదైతే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హయాంలో వచ్చినటువంటి ఈ యొక్క నక్కపల్లి సెజ్ కానీ మరి ఉప్పాడ అక్కడ ఇతర ప్రాంతాల్లో ఉన్న కోస్టల్ కారిడార్ సెజ్లు అన్నింటి గురించి కూడా తెలియపరచడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మత్స్య సంపద విషయంలో కానీ, మత్స్యకారుల సమస్యల విషయంలో కానీ, మత్స్యకారుల గ్రామాల విషయంలో కానీ, వారి యొక్క సంపాదన విషయంలో కానీ ఏ విధంగా చర్యలు తీసుకోవాలనే దానికి పవన్ కళ్యాణ్ గారు వంద రోజులు సమయం అడగడం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా నిన్న రెండో సమావేశంలో మరి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ యొక్క సెంట్రల్ మెరీన్ ఫిషరీస్ మరి ఆ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారిని కూడా పిలవడం, అలాగే శాస్త్రవేత్తలను పిలవడం, అలాగే అధికారుల్ని మత్స్యకార సంబంధించిన మత్స్య మత్స్య సంపద సంబంధించిన అధికారులను కూడా పిలిపించి ఏ విధంగా మనం చర్యలు చేపట్టాలనే దాని మీద దృష్టి సారించారు. అలాగే ఈ నక్కపల్లి రాజీపేట మత్స్యకారులు కూడా వాళ్ళ యొక్క జీవనోపాధిని పణంగా పెట్టి ఈరోజు వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. వారికి మద్దతుగా ప్రభుత్వం అండగా నిలబడుతుంది. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మరి స్థానిక ఎమ్మెల్యే మరియు హోంశాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ వంగలపూడి అనిత గారు ప్రత్యేకమైన దృష్టి సారించడం జరిగింది. మీకు అండగా నిలబడడానికి, మత్స్యకారులకు అండగా నిలబడడానికి అనేక విధాలుగా ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. ఏదైతే మత్స్య సంపద నష్టపోకుండా వాళ్ళ యొక్క కష్టార్జితాన్ని మరి ఆ సంపాదన ఆర్జితులుగా పెంచే విధంగా అన్ని విషయాల్లో కూడా చర్యలు తీసుకుంటూ ప్రణాళిక రచిస్తున్నారు. గతంలో కూడా మరి హోంమంత్రి గారు రాజీపేట వెళ్ళడం, చెప్పడం కూడా జరిగింది. వారిలో కొంతమందిని, అంటే అందరూ రావడానికి ఇబ్బంది కలిగితే కొంతమంది కనీసం ఇరవై ముప్పై మంది అయినా సరే కమిటీగా ఫామ్ అయ్యి రావాలని చెప్పి సూచన జరిగింది. మొన్న కలెక్టర్ గారు కూడా వచ్చి వారి సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి ఈ యొక్క ఫిషరీస్కి సంబంధించిన ప్రతి ఉన్నతాధికారులతో కూడా మాట్లాడడం, రాష్ట్రంలో ప్రతి చోట కూడా మత్స్యకారులకి ప్రత్యేకమైన పెద్దపీట వేస్తూ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కాకపోతే అయితే కాకపోతే ఇప్పుడు కొన్ని ఇతర పార్టీలు, వైసీపీ పార్టీ లాంటి వాళ్ళు, ఆ లేకపోతే ఇంకొంతమంది దీన్ని రాజకీయం చేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది రాజకీయం చేయడం కన్నా మత్స్యకారులు అమాయక ప్రజలు, గంగపుత్రులు, మరి వాళ్ళని కాపాడటం కోసం ప్రభుత్వం తీసుకునే విధానం ఏదైతే చర్యలు తీసుకుంటుందో వాటిని ప్ర వాళ్ళకి తెలియపరిచేలాగా మాట్లాడాలి. రానున్న రోజుల్లో మరి మత్స్యకారుల సమస్యలు తీర్చడం కోసం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున ప్రణాళిక తీసుకున్నారు కనుక మేము కూడా రాజీపేట మత్స్యకార సోదరులను కోరుకునేది ఒకటే, మీరందరూ కూడా కొంత సమయాన్ని ఇచ్చి ప్రభుత్వానికి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి కూటమి ప్రభుత్వం రాబో పదిహేను సంవత్సరాలు మీకు అండగా నిలబడబోతుంది. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సమక్షంలో మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, మరి మోడీ గారి బంధం గురించి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క పాయకరావుపేట నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గౌరవనీయుల అనిత గారు మరి రానున్న పదిహేను సంవత్సరాల్లో కూడా విశేషమైన సేవలు అందించడానికి, నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు అత్యధికంగా కల్పించడానికి, మత్స్యకార సోదరులకు అండగా నిలబడడానికి, మత్స్యకారులు ఏదైతే మత్స్య సంపద కోల్పోతుందని బాధపడుతున్నారో దానికి సంబంధిత చర్యలు చేపట్టడానికి అన్ని విధాలుగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. మేము మత్స్యకార సోదరుని, రాజీపేట మత్స్యకార సోదరుని కోరుకునేది ఒకటే, కొంత సమయాభావాన్ని ఇచ్చి మీరు కొంత ఆలోచన చేసి మీ యొక్క గ్రామ పెద్దలు మరి మీ మత్స్యకారు పెద్దలు అందరూ కూడా కలిసి మరి వచ్చి ప్రభుత్వంతో సంప్రదింపులు జరపాల్సిందిగా కోరుతున్నాం. మీ యొక్క సమస్యని ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లడం, క్యాబినెట్లో కూడా మరి అనిత గారు, మంత్రివర్యులు అనిత గారు సంప్రదించడం జరిగింది. దీనిపైన సంపూర్ణ పూర్తి వివరాలు ప్రభుత్వం త్వరలో మీకు వెల్లడించబోతుంది. మీ అందరి కళ్ళల్లో ఆనందం నింపడం, మీ యొక్క జీవితాల్లో మరి మత్స్య సంపద విషయంలో మీరు ఏవైతే మీరు ఆలోచన చేస్తున్నారో ఆ వేటని ఏ విధంగా మీరు సమర్థవంతంగా నిర్వహించాలో ప్రతి దాని మీద కూడా మీకు అండగా నిలబడ్డానికి ప్రభుత్వం చర్యలు వేస్తు చర్యలు తీసుకుంటుంది కనుక మీరందరూ కూడా ప్రభుత్వానికి సహకరించాలని మత్స్యకారు సోదరులందరికీ కూడా విన్నపించుకుంటున్నాం. మరి రాజీపేట నుంచి మా మత్స్యకారు సోదరులు నాయకులు మరి పిక్కి స్వామి గారు మాకు ఈ విషయాన్ని తెలియపరిచినప్పుడు ఈ విషయాన్ని ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. రానున్న రోజుల్లో మరి స్థానిక ఎమ్మెల్యే వంగలపూడి అనిత గారు మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి మరి మాట్లాడి ఆయనతోనే మీ అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రణాళిక రచించున్నారు కనుక కొంత అవకాశాన్ని కల్పించి మీరు ఓపికతో సహనంతో ఉండాలని చెప్పి మరోసారి ఈ మీడియా పూర్వకంగా ఈ మీడియా సోదరుల సమక్షంలో మరి మీడియా పూర్వకంగా మరి రాజీపేట మత్స్యకార సోదరులకి విన్నవించుకుంటున్నాను, ప్రాధేయపడుతున్నాము. మీరు అవకాశం కల్పించి ప్రభుత్వానికి సహకరించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క పత్రికా సోదరులకి మరి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా జనసేన పార్టీ నాయకత్వానికి మత్స్యకార నాయకులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.